Audio Jungle. Audio Jungle.
అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజు కుక్కర్లో పప్పు టమాటా ఎలా చేసుకోవాలి ఈజీగా అనేది చూపిస్తానండి. నేను ఈ విధంగా చేసుకుంటాను. ఈ విధంగా ఈజీ అనిపిస్తే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే కందిపప్పుని బాగా కడిగేసుకొని పెట్టుకున్నానండి. కరెక్ట్గా రెండు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. తర్వాత అయితే ఎర్రగడ్డలు రెండు, టమాటా రెండు, తెల్లగడ్డలు రెండు పాయలు, పచ్చిమిర్చి కొద్దిగా బాగా సన్న సన్న పచ్చిమిర్చి, కారం ఎక్కువ ఉంటుందని నాలుగు ఒక ఆరు ఏడు వేసుకున్నాను. ఇంకా ఎండుమిర్చి కొంచెం అయితే వేసుకున్నానండి. నాకు తగినంత కారం వేసుకున్నాను, మీకు తగినంత కారం కావాలంటే వేసుకోండి సరిపడా. ఇంకా చింతపండు అయితే కొంతమంది అలాగే వేసేసుకుంటారు పప్పులో, నేను అలా వేయనండి. ఒక చింత ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకుంటాను. ఈ విధంగా నానబెట్టుకొని పిసికి పోసేసుకుంటాను అనమాట. ఇప్పుడే వేయను, తర్వాత విజిల్ వచ్చిన తర్వాత ఒక మూడు విజిల్ అయితే పెట్టేసిన తర్వాత మళ్ళీ అయితే చింతపండు కలిపి పోసేస్తానండి పప్పులోకి. ఇప్పుడైతే మనం ఇవన్నీ కలిపి దీంట్లోకి వేసి ఒక మూడు విజిల్ అయితే పెట్టేసుకుందాం కుక్కర్లో వేసుకొని. ఒక అర స్పూన్ అయితే పసుపు కూడా వేసేసి విజిల్ పెట్టేస్తున్నాను. ఈ విధంగా ఒక నాలుగు విజిల్లు వచ్చినాక ఆపేసుకోవడమేనండి. నేనైతే ఇంకా ఇట్లా ఎగురుతుందని విజిల్లో నుంచి ఇట్లా గుడ్డ అయితే కొంచెం అట్లా కట్టి పెట్టుకుంటా, దగ్గరే ఉంటాను కాబట్టి గుడ్డ అయితే ఆ విధంగా పెట్టేస్తాను. క్లాత్ ఆ విధంగా పెట్టేసుకుంటానండి. చిన్నదే పెడతాను, ప్రస్తుతానికైతే కనబడలేదని ఇలా పెట్టాను అనమాట. విజిల్ అంతా చుట్టూ పడకుండా పప్పు అంతా లోపల. ఇంకైతే స్టవ్ ఆపేస్తున్నాను. పప్పు ఒక నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత ఉప్పు కొద్దిగా వేసేసి బాగా రుద్దుకునేస్తున్నాను. ఈ విధంగా రుద్దుకునేసాను. ఇంకైతే చింతపండు కలిపి పెట్టుకున్న గొజ్జుని కొంచెం అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను, వంచుకుంటున్నా, పిండేసుకుంటున్నాను చింతపండు. దీనికోసం అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని తిరగబాతు చేసి పప్పులోకి వేసుకోవడమే. తర్వాత చింతపండు పోస్తాం కదా, దాంట్లో కొంచెంసేపు అయితే స్టవ్ మీద ఉడకనివ్వాలండి, చింతపండు పులుపు బాగా పట్టడానికి. నేనైతే తిరగబాతు కోసం అని చెప్పి నేను కొద్దిగా ఆవాలు వేసుకుంటాను, వడియం వేస్తానండి. వడియం అయితే పచ్చి కరివేపాకు పచ్చి కరివేపాకు కొద్దిగా వేసేస్తున్నాను. సారీ, పప్పు టమాటాలని వేసేస్తున్నా. కరివేపాకు ఆయిల్ ఎగురుతుంది కదా అని. ఇంకైతే వడియం అయితే కొంచెం వేసుకుంటున్నాను. అంతే, ఆపేసుకోవడమే. ఆపేసుకొని ఇంగువ కొద్దిగా వేసుకోవాలండి.
ఇంగువ కొద్దిగా వేసుకున్నామనుకోండి కడుపు ఉబ్బరం అనేది ఉండదు, అరిగిపోతుంది, అరుగుదల ఎక్కువ ఉంటుంది బాగా. అంతే, కొంచెం వేసుకునేసిన తర్వాత అంతా సెట్ చేసి ఒక్క ఉడుకు ఉడకనిచ్చిన తర్వాత ఆపేసుకోవడమే. పప్పు టమాటా రెడీ అయిపోయినట్టే. ఒకసారి అట్లా ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఆపేసుకోవడమే. కొంచెం నీళ్ళుగా ఉన్నా కూడా చిక్కబడిపోతుంది. అంతేనండి. తిరగబాత కూడా చేసేసాను, అంతా సెట్ చేసేసాను. ఈ విధంగా చేస్తానండి నేను టమాటా పప్పుని.
మీకు ఈజీ అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈజీ అనిపిస్తే.
నేను ఈ విధంగా చేస్తాను ఈజీగా అయితే కుక్కర్లో. నేను మట్టి పాత్రలు కూడా వండుతాను. ఈరోజు అయితే పని హడావిడి వల్ల కుక్కర్లో పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంకైతే రెడీ అయిపోయింది. ఇంకా భోజనం టైం అయి అయిపోయింది కాబట్టి ఇకైతే రైసు, టమాటా పప్పు, గోంగూర ఊరగాయ, మామిడికాయ అయితే పెట్టుకున్నామండి. ఈరోజు మాకు భోజనం అదే అనమాట మధ్యాహ్నం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.